ఇంట్లో సాధారణంగా ఖర్చులు కాకుండా అదనపు ఖర్చులు ప్రతి నెల ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అయితే దీనివల్ల మనం ధన నష్టపోవడమే కాకుండా ఇంట్లో ఆర్థిక చికాకులు వస్తాయి. అయితే దీనికి కొంత కారణం ఇంట్లో ప్రతికూలమైన వాతావరణం. అది మనకి తెలియకుండానే ఇంట్లో ఉంటుంది. దాన్ని తరిమి కొట్టాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. స్త్రీలు నెల జీతం లేదా ఇంటి ఖర్చులకు డబ్బు చేతికందగానే మొదటగా ఉప్పు కొనాలట. లేదా ఏదైనా శుక్రవారం ఉప్పు కొన్నా పైన ఖర్చులు తగ్గుతాయని తెలుస్తుంది. ఇంట్లో చీటికి మాటికి గొడవలవుతూ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా లేకపోతే ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా ఉప్పు వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో ఎవరికైనా మనశ్శాంతి లోపిస్తే కొద్దిగా నీటిలో రాళ్ల ఉప్పు వేసి పాదాలను నానబెట్టి ఉంచాలి. లేకపోతే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి స్నానం చేసినా మంచి ఫలితం ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.